అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో ఇలా ఆటపాటలతో కనుక అమ్మాయిలు ఇలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నట్లయితే వారు మరింత ఆరోగ్యంగా ఉంటారు. ఇలా పూర్వకాలం అమ్మాయిలందరూ కూడా ఇలా ఆటపాటలతో సాయంకాలం ఆడుకుంటూ ఉండేవాళ్ళు, దీంట్లో చూపించిన విధంగానే. అందువల్లనే వాళ్ళు శారీరకంగా కూడా మానసికంగా కూడా బలంగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, బాగా పని చేసుకోగలిగే వాళ్ళు, బాగా ఆలోచన శక్తి ఉండేది, బాగా రక్త ప్రసరణ అది జరిగి. ఈ రోజున అమ్మాయిలు మనం ఇంట్లోనే అలా ఉండిపోతున్నారు, ఒక కుర్చీ కానుకునో ఇంట్లో బల్లలు కానుకునో ఉంటున్నారు. దానివల్ల వారు శారీరకంగా మానసికంగా కూడా పరిపూర్ణంగా ఆరోగ్యంగా ఉండక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ విధంగా ఉండాలని చెప్పండి. కాబట్టి మనం ఆడపిల్లలకి ఇలా సాయంకాలం ఇలా వ్యాయామానికి ఆటపాటలకు కొంత సమయాన్ని మనం కేటాయించి పంపించాలి. లేదంటే దొడ్లోనే ఆడుకునేలా మనం అవకాశం ఇవ్వాలి వాళ్ళకి. ఈ వీడియో మీకు నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి.